హాయ్ అండి, ముందు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ చెప్పాను కదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చెప్తానండి. Back part front part cut చేయగా క్లాత్ అయితే ఈ విధంగా మిగిలింది. చూసారు కదా, డబుల్ పోలింగ్ తోటి ఈ విధంగా మిగిలిందండి. దాన్ని మనం మళ్ళీ ఇంకొక పోలింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది 4 మడతల మీద అయితే ఉన్నది. ఈ విధంగా వేసుకుంటే 2 హ్యాండ్స్ వస్తాయండి. ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్, క్లోజ్ సైడ్ మన సైడ్ వేసుకోవాలి. తర్వాత కింద హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలండి. మనకి ఈ విధంగా వేసుకుంటే 2 హ్యాండ్స్ అయితే వస్తాయి. తర్వాత అయితే మీరు ఆది బ్లౌజ్ని తీసుకుని హ్యాండ్ మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నేను మడత పెట్టుకున్న పీస్ పైన ఆది బ్లౌజ్ హ్యాండ్ అయితే ఈ విధంగా వేసానండి. కింద వైపున మనము చివరన కుట్టు వేసుకుని హ్యాండ్ వర్క్ చేయడానికి కోసం 3/4 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పైన వైపు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత పొడవుకి హాఫ్ ఇంచు కలుపుకుని మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు మన కుట్ల కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కింద చంకలూజు మార్కింగ్ చేసుకోవాలండి. చంకలూజు మనకి హ్యాండ్ డౌన్ కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి చూడండి, హ్యాండ్ డౌన్ కూడా మనకి ఇదే కాబట్టి ఈ మార్కింగ్ జాగ్రత్తగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ పెట్టి మనము లైన్స్ అయితే కొట్టుకోవాలి. రెండు మార్కింగ్లకి హ్యాండ్ లూజ్ కూడా ఈ విధంగా లైన్స్ కొట్టుకోవాలండి. తర్వాత ఇది మనకి హ్యాండ్ డౌన్కి కూడా ఈ మార్కింగ్ ఉపయోగపడుతుంది అన్నాను కదా. మనం పొడవుకు మార్కింగ్ చేసుకున్న లైన్ నుంచి 1 ఇంచుకు మార్కింగ్ చేసుకుని మనం హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ దాకా కొద్ది కొద్దిగా ఈ విధంగా హ్యాండ్ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సేమ్ ఇది మనకి ఆది బ్లౌజ్ లాగే మార్కింగ్ వస్తుంది. ఎందుకంటే మనం ఆది బ్లౌజ్ హ్యాండే వేసి మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి సేమ్ ఆది బ్లౌజ్ లాగే వస్తుందండి. అలాగే కుచ్చుల కోసం 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే మనకి ఈ మూల భాగం 2 ఇంచెస్ రాలేదు. మనకి చంక దగ్గర చిన్న చిన్న ముక్కలు అయితే అతుకులు పడతాయండి. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న అతుకులు వేసుకోవాల్సి ఉంటుంది. మనం చేసుకున్న మార్కింగ్ బట్టి నుంచి కట్ చేసేసుకోవడమేనండి. మీకు క్రాస్ ముక్కలు కూడా ఏ విధంగా వేసుకోవచ్చో చెప్తానండి. తర్వాత మనకి హ్యాండ్ డౌన్ కోసం పైన వైపు 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద వైపు 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నేను జాయింట్ చేసుకుని ముక్కలతో కలిపి 2 ఇంచెస్ మార్కింగ్ చేశాను. హ్యాండ్ డౌన్ కోసం హాఫ్ ఇంచ్ అయితే ఒక మార్కింగ్ చేసుకుని 3 మార్కింగ్లకి స్టార్టింగ్లో కొద్దిగా సన్నగా, మధ్యకి వచ్చేటప్పుడు కొంచెం లావుగా, అలాగే తర్వాత చివరికి వచ్చేటప్పుడు కొద్దిగా సన్నగా ఈ విధంగా వచ్చే విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు హ్యాండ్ డౌన్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే హ్యాండ్ మధ్యకి ఒక టస్క్ అయితే పెట్టుకోవాలి. తర్వాత మనము ఎడదీసి అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మడతలో ఉండగా కట్ చేస్తే అడుగు వైపు కూడా కట్ అయ్యే ప్రమాదం ఉన్నది కాబట్టి ఈ విధంగా విడదీసి కట్ చేసుకోవాలి. మనం 2 హ్యాండ్స్ని కలిపి కట్ చేసుకున్నాం కాబట్టి 2 హ్యాండ్లకి కూడా డౌన్ మనకి కట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం హ్యాండ్ డౌన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి.
అలాగే హ్యాండ్ కోసం మనకి అతుకులు పడతాయని చెప్పాను కదండి, చంక దగ్గర ఈ విధంగా చిన్న చిన్న క్రాస్ ముక్కలు తీసుకుని జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. మనకి మిగిలిన క్లాత్లో సేఫ్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. నాకు డబుల్ పోలింగ్ మీద ఈ విధంగా మిగిలిందండి. నేను ఇప్పుడు దాకా కట్ చేసిన పీస్ అయితే 80 పాయింట్లే. నేను కట్ చేసిన బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 అండి. అందుకనేసి సేఫ్ బెల్ట్లో చెరువు ఒకటి కట్ అవుతాయి అంతే అండి. ఇప్పుడైతే నేను సేఫ్ బెల్ట్ కొలుస్తున్నాను. ఆది బ్లౌజ్తో 10 ఇంచెస్ వచ్చింది. ఆది బ్లౌజ్ కంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. చూసారు కదా, 11 ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఇది మెడ ముక్క అండి, మనం కట్ చేసిన మెడ ముక్క అన్నమాట. చూసారు కదా, డబల్ పోలింగ్ మీద ఉన్న మార్చి దీన్ని విడదీస్తే ఈ విధంగా వస్తుంది. ఇది ఒక సేప్ ముక్క వస్తుంది, పక్కన పెట్టుకుంటాను. తర్వాత దాన్ని ఇంకొక సేప్ ముక్క కూడా కావాలి కాబట్టి ఈ విధంగా వేసుకుని ఇంకొక సేప్ ముక్క కూడా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఈ విధంగా ఎందుకు చెప్తున్నానంటే 80 పాయింట్లతో కట్ చేసిన ఒకవేళ మీకు బ్లౌజ్ పీస్ చిన్నదున్నా సరే ఏ విధంగా కట్ చేసుకోవచ్చో చెప్పడం కోసం అనేసి మీకు చెప్తున్నానండి. చూసారు కదా, నాకు 2 సేపు ముక్కలు మాత్రమే తెగుతున్నాయి. నేను ఇంకా ప్యాంటు క్లాత్ కానీ వేరే క్లాత్లు కానీ వేసుకోవాల్సి ఉంటుంది. అడుగు వైపున 2 సేపు ముక్కల్ని కూడా ఇప్పుడు కొలతలు ఏ విధంగా తీసుకోవాలంటే ఆది బ్లౌజ్ తోటి ఉక్సులు పెట్టి దగ్గర కొలిచాను, 3 ఇంచెస్ వచ్చింది. ఇటువైపున 2.5 ఇంచెస్ వచ్చిందండి. అంటే 3 ఇంచెస్ వచ్చింది కాబట్టి 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ కలుపుకుని ఇటు పక్క 2.5 ఇంచెస్ వచ్చింది కాబట్టి 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్కి కలిపి మనం మధ్యన కొంచెం లోతు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మధ్యన లోతు హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకి షేపు నీట్గా వస్తుంది. తర్వాత కట్ చేసేసుకుంటున్నానండి. మనం ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేసుకున్నాం కాబట్టి ఇవి కూడా మనకి పర్ఫెక్ట్గానే వస్తాయి. చూసారు కదా, 2 మాత్రమే వచ్చాయి. తర్వాత మనకి మిగిలిన పీస్లో ఇంకా ఏమేమి కట్ చేసుకోవాలో కూడా మీకు చెప్పాలనుకుంటున్నానండి. నాకైతే డబుల్ పోలింగ్ తోటి ఈ పీసులు చిన్న చిన్న పీసు మిగిలిందండి. దీంట్లో మిగతాయి కూడా ఏ విధంగా తీస్తానో చెప్తాను. మనకి బ్యాక్ పార్ట్కి నడుముక్క కావాలి కదండి. ఇది డబుల్ పోలింగ్ మీద ఉంది చూసారు కదా, పొడవు కోసం దాన్ని ఆనవాళ్ళగా అలా పెట్టాను. చూసారు కదా, ఈ విధంగా తీస్తున్నాను. దీనికోసం మనకి 1.5 ఇంచెస్ అయితే సరిపోతుంది. తర్వాత ఇది డబుల్ పోలింగ్ మీద ఉంది. ఒక పట్టి ఉక్సులు పట్టి తోలు పట్టికి ఒక పీస్ సరిపోతుంది. మిగతాదంతా నెక్ జాయింట్ చేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ప్రతిదీ ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీకు బ్లౌజ్ పీస్ చిన్నదన్నా సరే ఎలా సరిపెట్టచ్చో తెలియడం కోసం చెప్తున్నానండి. అలాగే మనం కట్ చేసుకున్న పీసుని ఈ విధంగా పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కతికి పట్టి ముక్క, తర్వాత ఫ్రంట్ పార్ట్ కతికి షేప్ ముక్కలు. ఈ విధంగా మనం ఒకదాని మీద ఒకటి లైన్స్గా పెట్టుకున్నామంటే ఇవి నలిగిపోకుండా ఉంటాయండి. చూసారు కదా, మనం కట్ చేసుకున్న వాటిని ఈ విధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది.
మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. హ్యాండ్స్ చిన్న ముక్కలు కూడా హ్యాండ్స్ కతికి చిన్న చిన్న ముక్కలు కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత మనకి ఈ విధంగా ఉక్సులు పట్టీకి అలాగే మెడ అతుక్కోవడానికి ముక్కలు సరిపోతాయని చెప్పాను కదండి. ఈ రద్దు ముక్కల్ని ప్రత్యేకంగా పెట్టుకుందాము. కట్ చేసుకున్న పీసుల్ని ఈ విధంగా పెట్టుకుని రద్దు ముక్కల్ని పైన వైపు పెట్టుకోవాలి. తర్వాత చిన్న పీస్ ఏమన్నా ఉంటే దీన్ని ఈ విధంగా కట్టుకుంటే సరిపోతుందండి. మీరు వెంటనే స్టిచ్చింగ్ చేసేలా ఉంటే పర్వాలేదు, లేట్ అయ్యేలా ఉంటే ఈ విధంగా కట్టుకుని దగ్గర పెట్టుకుంటే మంచిదండి. నేనైతే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు ఒకేసారి కట్ చేస్తాను, అందుకని ఆది బ్లౌజ్తో ఈ విధంగా కట్టేసుకుంటానండి తెలియడం కోసం.